హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అండి. దీనికోసము హాఫ్ కేజీ బాస్మతి రైస్ని తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. అలానే హాఫ్ కేజీ చికెన్ కూడా తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. హాఫ్ కేజీ రైస్కి హాఫ్ కేజీ చికెన్ తీసుకుని కడుక్కున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం, పచ్చిమిర్చి, అలానే పుదీనా, కొత్తిమీర పేస్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. 2 స్పూన్లు బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పెరుగు కూడా వేసుకుని ఒక నిమ్మకాయ రసం కూడా పిండుకుని మొత్తం అంతా కలిసేటట్టుగా చేతితోటి బాగా కలుపుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చిని పేస్ట్ చేయడం వలన ముక్కలకి బాగా పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇట్లా అంతా కలిసిన తర్వాత ఒక 1 అవరు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక మందపాటి కుక్కర్ కానీ లేదా ఒక మందపాటి గిన్నెని కానీ పెట్టుకోవాలి. దీంట్లో సగం ఆయిల్, సగం నెయ్యి వేసుకుని ఒక 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని ఇలా పొడవుగా కట్ చేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేగితే తొందరగా వేగుతాయి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి ఒక చిటికెడు సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. మీడియం టు హైలో పెట్టుకుంటూ వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇప్పుడు హోల్ గరం మసాలా, లవంగాలు, పెద్ద ఇలాచి, అలాగే చిన్న ఇలాచి, దాల్చిన చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, సాజీరా, అనాస పువ్వు, లవంగాలు, హోల్ గరం మసాలా మొత్తం వేసేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత వేసేసుకోవాలి. మసాలాలన్నీ కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకొని మీడియం టు సిమ్లో ఉడకనివ్వాలి.
ఇట్లా చికెన్ అంతా బాగా దగ్గరికి ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కొన్ని వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ పక్కన పెట్టేసుకుని మనం ముందు కడిగి పెట్టుకున్న రైస్ని స్టవ్ మీద పెట్టుకుని బిర్యానీ ఆకు అలాగే హోల్ గరం మసాలా వేసుకుని పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వలన మనకి రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుంది. అలాగే రుచి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా ఉడకనివ్వాలి. రైస్ అయితే బాగా ఉడికింది కదండి. మనకి బిర్యానీ మంచి ఫ్లేవర్ రావాలంటే మనకి బిర్యానీ ఎసెన్స్ దొరుకుతుంది. ఒక్క డ్రాప్ వేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. బిర్యానీ ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇప్పుడు రైస్ అయితే 70% ఉడికిపోయింది కదండి. ఇప్పుడు రైస్ని వాష్ చేసుకుందాము. ముందుగా మనము ఉడికించి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, దాంట్లో కొంచెం జీడిపప్పు, పుదీనా, కొత్తిమీర అలానే బ్రౌన్ ఆనియన్స్ వేసుకుని ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత పైన బ్రౌన్ ఆనియన్స్ వేసుకుని అలానే పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు నెయ్యిలోని బిర్యానీ మసాలా కొంచెం యాడ్ చేసుకుని చుట్టూ మనము నెయ్యిని వేసుకోవాలి. అలానే కలర్ కోసం కూడా మనం నెయ్యిలో కొంచెము పసుపు కలుపుకొని పసుపు వేసుకుంటే అక్కడక్కడ మనకి ఎల్లో కలర్ వస్తూ ఉంటుంది. ఇలా పసుపు వేసి నెయ్యిని అక్కడక్కడ వేసుకోవడం వల్ల మనకి బిర్యానీ కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనము దమ్ కోసము ఏదైనా మైదా పిండితో కానీ లేదనుకుంటే ఇలా సిల్వర్ పేపర్ ఉంటే సిల్వర్ పేపర్తో కానీ మొత్తం కవర్ చేసుకోవాలి. మనకి ఆవిరి బయటికి పోకుండా బాగా కవర్ చేసుకోవాలి. ఇలా సిల్వర్ పేపర్ లేనప్పుడు ఏదైనా ప్లేట్ని వేసుకుని మైదా పిండితోటి ఆవిరి పోకుండా అతికించుకొని దాని మీద వెయిట్ పెట్టుకోవచ్చు.
ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టుకుని ఆవిరి పోకుండా 15 to 20 minutes ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చి 10 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉడకనిస్తూ ఉండాలి. 15 మినిట్స్ తర్వాత బిర్యానీ అయితే మనకు రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో చూద్దామండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారా రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో చూసారు కానీ ఎక్కడ అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ జారుతుంది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. చూస్తుంటే నోరుతుంది కదండి, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ముక్క కూడా చాలా బాగా ఉడికింది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.